రెండోది, ఈయన వలన చంద్రబాబుకి వచ్చే ప్రయోజనం ఏంటి?
హ్మ్.
ఈ ఒక ఆస్పెక్ట్లో ఈయనేం ఆలోచిస్తాడు? jagan మీద ద్వేషాన్ని నేను తయారు చేశాను చంద్రబాబు వల్ల కాకపోతే అని.
హ్మ్.
చంద్రబాబు దానికి ఒప్పుకుంటాడా ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటుంటాడండి, ఇదివరకు ఏమనేవాడు, తెలుగుదేశం పార్టీ పతనం పడిపోతుంటే కష్టాల్లో ఉన్న తెలుగుదేశాన్ని నేను లేపాను అంటాడు, గుర్తుంది కదా.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఆ ముక్క.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఎప్పుడన్నా పవన్ కళ్యాణ్ మేము కష్టాల్లో ఉంటే కాపాడాడు అని చెప్పాడా?
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ మంచి మిత్రుడు అంటాడు కానీ మా తెలుగుదేశం పతనం అయిపోయే పరిస్థితిలో కాపాడాడని ఎప్పుడన్నా చెప్పాడా?
హ్మ్.
రఘురామకృష్ణరాజు ఆస్పెక్టు, చంద్రబాబు ఆస్పెక్ట్ అట్లుంటుంది. వీళ్ళు నన్ను తీసుకొచ్చేదేం చొక్కా, వాడిని నేను కాపాడాను అనుకుంటాడు.
అదేలెండి. హ్మ్. అంతే. హ్మ్.
అంతేగాని ఎవడు కూడా పెద్ద పార్టీ అది, 40% ఓట్లు ఉన్నటువంటి పార్టీ, 6% ఓట్లు తన ఓట్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లతో గెలిచి తన దగ్గరకు వచ్చినటువంటి వాడి గురించి ఏం ఆశిస్తుంది
అవును. హ్మ్. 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 కానీ స్టిల్ ఈ రోజు వరకు కూడా రాజు గారు అంటే without joining in any party, BJP గాని, టీడీపీ గాని, ఇంకోటి గాని. ఓకే. మరి ఇప్పుడు ఆయన ఇంకా వైసీపీ ఎంపీగా చూడాలి ఏంటనేది. పిలిచి సీట్ ఇచ్చే పరిస్థితి భారతీయ జనతా పార్టీకి అవసరం లేదంటే ఆ పరిస్థితులు ఏమన్నా బీజేపీ ఉందా?
అసలు? బీజేపీ ఇందులో ఏలు పెట్టి మళ్ళీ చేసే ఉద్దేశం ఉందని నేను అనుకోను. ఉంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సీట్లు మార్పు చేర్పులు అవసరం అవుతాయి.
అంటే ఒక్క సీట్ అంతే.
ఎట్లాగా ఒక్క సీటు గెలికితే అట్లా మార్చుకోవాలనుకున్నప్పుడు అన్ని సీట్లు మార్చాలిగా.
నరసాపురం అంటే వాళ్ళకున్నవే 6 కదండి.
ఇంకోటి అదే కాదు, అసెంబ్లీ సీట్లు కూడా మార్చాలి.
ఆరింట్లో ఒకటి.
అప్పుడు అనపర్తి వాళ్ళకి అక్కర్లేదు, దాని బదులు విజయవాడ సెంట్రల్ లేదు, నరసాపురం బదులు మాకు విశాఖపట్నం, ఏలూరు ఇస్తావా లేకపోతే ఇది ఇస్తావా?
హ్మ్.
అదే జరిగితే కనుక ఇంకెందుకు?
అంటే అక్కడ ఇంత ప్రెషర్ లేదు కదా నేననేది. ఇప్పుడు మిగిలిన సీట్లు అన్ని సీట్లు మార్చి మాకు ఇవ్వండి అని రఘురామకృష్ణ లాంటి వాళ్ళు ఇంకో 10 మంది, ఇంకో 6 మంది, 16 మంది లేరు కదా. ఈయన ఒక్కడే కదా ఉన్నాడు.
ఆయన ఎవడు? బీజేపీకి ఏం సంబంధం అంటున్నది?
ఒక్క ఒక్క
బీజేపీకి కాదు కదా సంబంధం.
హ్మ్.
నువ్వు ఒకదానికోసం మార్చాలనుకున్నప్పుడు అప్పుడు బీజేపీకి కష్టాలు ఉన్నాయని తీసేసి వదిలేస్తారు వాళ్ళు.
హ్మ్. అంటే మిగిలిన వాళ్ళు.